స్టీఫెన్ హాకింగ్ అనే ప్రసిద్ధ శాస్త్రవేత్త కూడా 1974లో ఒక విప్లవాత్మక సిద్ధాంతం చెప్పాడు. అతని ప్రకారం బ్లాక్ హోల్ పూర్తిగా నిత్యమైనది కాదు. అది క్రమంగా తన శక్తిని విడుదల చేస్తూ ఉంటుంది. దాన్నే హాకింగ్ రేడియేషన్ అంటారు. ఇది చాలా కాలం తర్వాత బ్లాక్ హోల్ను మెల్లగా ఆవిరి చేస్తుంది. చివరికి అది కూడా పూర్తిగా మాయమవుతుంది. ఇది ఫిజిక్స్లో అత్యంత పెద్ద ప్రశ్న. బ్లాక్‌హోల్స్ మనకి ఎందుకు ప్రమాదం కాదు? మన భూమికి దగ్గరలో ఉన్న బ్లాక్ హోల్ V616 Monocerotis అంటారు. ఇది కూడా వేల లైట్ ఇయర్స్ దూరంలో ఉంది. కానీ బ్లాక్‌హోల్స్ వాక్యూమ్ క్లీనర్లా దూకి గ్రహాలను పీల్చవు. ఇవి సాధారణ gravity రూల్స్నే ఫాలో అవుతాయి. కావున భూమి వెంటనే బ్లాక్ హోల్లో పడిపోతుందనే భయం అవసరం లేదు. సైన్స్ ఫిక్షన్లో వార్మ్ హోల్స్ అంటే రెండు space పాయింట్లను కలిపే సొరంగాలు. ఇదే వాటి వెనుక ఉన్న థియరీ ఐన్స్టీన్ రోజెన్ బ్రిడ్జ్ అంటారు. సిద్ధాంతపరంగా బ్లాక్ హోల్, వైట్ హోల్ కలిపి ఒక వార్మ్ హోల్ ఏర్పడవచ్చు అని అంటున్నారు. అంటే బ్లాక్ హోల్ను వైట్ హోల్ను కలిపేటట్టు ఒక వార్మ్ హోల్ ఏర్పడవచ్చు అని అంటున్నారు. కానీ ప్రాక్టికల్గా ఇటువంటి వార్మ్ హోల్ వెంటనే కూలిపోతుంది, లోపలికి వెళ్ళడం అసాధ్యం. ఇది ఇప్పటికీ పూర్తిగా థియరీ స్థాయిలోనే ఉంది. విశ్వం చాలా చాలా దూర భవిష్యత్తులో నక్షత్రాలు చనిపోతాయి, గెలాక్సీలు మసకబారుతాయి, చివరకు మిగిలేది బ్లాక్‌హోల్స్ మాత్రమే. కానీ చివరికి అవి కూడా హాకింగ్ రేడియేషన్ ద్వారా ఆవిరైపోతాయి. ట్రిలియన్ ట్రిలియన్ సంవత్సరాల తర్వాత విశ్వంలో కాంతి అనే కాన్సెప్ట్ కూడా ఉండకపోవచ్చు.